సార్ అందరికి నమస్కారం సార్ మేము మా పిల్లోడు సోమవారం నేను నా కొడుకు కలిసి ఇద్దరం ఫంక్షన్కి వెళ్ళొచ్చాం నా పేరు నాగమణి మాది డలాష్ నగర్ మేము డలాష్ నగర్లో ఉంటాం సార్ మా పిల్లోడు మేము సోమవారం మధ్యాహ్నం రెండు గంటలకి ఫంక్షన్కి వెళ్ళొచ్చి కొడుకున్నాం అయితే సాయి సారు ఇంకోసారి పేరు ఏదో వెంకట సార్ అంట సార్ కానిస్టేబుల్ వాళ్ళిద్దరు మా ఇంటికి వచ్చారు మా ఇంటికి వచ్చి మా పిల్లల్ని అర్థాంతరం పట్టుకొని వెనక ఈ మీద షర్టు మీద పట్టుకొని లాక్కొచ్చారు వచ్చారు సార్ లాక్కొచ్చిన వచ్చిన తర్వాత గంజా ఎక్కడుందర అని అడిగారు గంజా ఎక్కడుందా అంటే మీరు ఎత్తుక్కోండి సార్ మీరు ఎత్తుక్కున్న తర్వాత ఉంటే మా పిల్లలు పట్టుకెళ్ళండి పట్టకెళ్ళి మీరు ఏదేం చేయండి నేను అన్నా సార్ మా కాడ ఏ గంజా దొరకలేదు పిల్లలు గంజా తాత కూడా దొరకలేదు సార్ ఇంట్లో ఉన్న పిల్లల్ని తీసుకొచ్చారు ఆ రోజు అమ్మని నేను స్టేషన్ గడికి వచ్చాను టేషన్ గడికి వస్తే దీని మీద కేసు ఉందిరా దీన్ని లోన్కి తెండ్రా అని చెప్పి చెయ్యగారు అన్నారు సరే ఇప్పుడు సాయంత్రం పదిన్నర దాకా నన్ను లోన్ వేశారు సార్ లోన్ వేసిన తర్వాత పదిన్నర నన్ను వదిలిపెట్టారు నా కొడుకుని కొడితే ఈ లావ్ సైజు కాలు అయిపో లావాతని అంట తాగి అంటే ఆ తాగా సార్ అని చెప్పి ఒప్పుకున్నాడు సార్ వాళ్ళు గంజా తాగా ఉంటే ఆ తాగాను సార్ నేను అన్న ఎక్కడి నుంచి వచ్చిందంటే మాకు తెలియదు సార్ వేరే తాగితే నేను తాగానని చెప్పి ఒప్పుకున్నాడు సార్ ఒప్పుకున్న తర్వాత నేను వచ్చాను సార్ నేను మంగళవారం మంగళవారం రోజు వస్తే పిల్లవాడికి అన్నం ఇద్దామని చెప్పి వచ్చాను వచ్చి కూర్చుంటే సీఏ గారికి వెళ్ళి నమస్కారం పెట్టాను వీళ్ళంజా నువ్వు ఎందుకు వచ్చావు ఎక్కడికి కొడతా లంజ నిన్ను ముందు నువ్వు బయటికి వెళ్ళిపోయేవాళ్ళు లంజ అన్నట్టు అప్పుడు నుంచి సీఏ గారికి మొహం చూపిలేదు చూపి పోగా సార్ అంటున్నాడు నిన్న ఏమని చెప్పి తీసుకొచ్చారంటే మా ఆధార్ కార్డులు మా పిల్లల టెన్త్ గ్లాస్ సర్టిఫికెట్లు ఏమని చెప్పి తీసుకొచ్చారండి సార్ వాళ్ళు ఇదిగో మీ పిల్లోని మేము ట్యూషన్ బెల్ ఇచ్చి తీసుకొచ్చేస్తున్నాము మీ పిల్లడిని ట్యూషన్ బేల్ ఇస్తున్నాము మీరు సంతకాలు పెట్టి అదే కమ్మా మీరు సంతకాలు పెట్టి మీ పిల్లల్ని మీరు తీసుకెళ్ళాలని అన్నారు సార్ నిన్న మధ్యాహ్నం ఏం జరిగిందంటే సమాధుల్లో నిన్న ఆ సార్ పేరు ఏదో ఉంటాయి సార్ నాకు రావట్లేదు కాదు వాళ్ళు సార్ కాజల సారు జీపు డ్రైవర్ గారు ఇంకా ముగ్గురు కాటా కూడా పెట్టుకున్నారు సార్ మా ముందు కాటా కూడా పెట్టుకున్నారు ఏం జరిగిద్దని చెప్పి అక్కడ దాకా వెళ్ళి మా అబ్బాయిని అడిగారంట నీ అమ్మ వస్తే నా కొడక నిన్ను లోన్ వేసి రానికుండా చేస్తాం అన్నారంట సార్ ఆ కాజావల్లి సార్ అన్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను వెనక మాలి వెళ్ళాను సార్ ఏం జరిగిందో కూడా నేను చూశాను వీళ్ళని మోకాలు వేపించి వీళ్ళ ముందు ఒక కాటా పెట్టి ఆ కాట పెట్టిన తర్వాత వీళ్ళ ముందు గంజాయి పెట్టారు మనిషికి అరకేజీ జరక జరకీ లెక్కన పెట్టారు సార్ పిల్లల మీద పెట్టిన తర్వాత మేము వచ్చి అడిగాం మేము వచ్చి అడిగిన తర్వాత పిల్లల్ని అడిగాను నేను ఏం జరిగిందిరా అని అడిగా అమ్మ నువ్వు చూసావు కదా ఏం జరిగిందా అని చెప్పి అన్నారు సార్ అన్న తర్వాత వీళ్ళు ఏం చేశారు ఎమ్మన్న కేసు మా దగ్గర మాకు సంతకాలు పెట్టిస్తామని చెప్పి మీరు కేసు ఫైల్ ఎందుకు చేశారు సార్ టీడీపీ ఆఫీస్ కాడికి వెళ్ళి మేము న్యాయం అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా సార్ ఫోన్ చేసి సాయంత్రం ఆరింటికల్లా మేము మీకు అప్పు చెప్తాం అమ్మ మీ పిల్లల్ని అని అన్నారు ఆయన నాలుగు రోజులకైతే కేసు పెట్టేశారంట నిన్న ఆధార్ కార్డులు తీసుకొని నాలుగు రోజులకైతే వెంటబెడతారు సార్ కేసు మా పిల్లల మీద ఇప్పుడు నా బాబుని తీసుకొచ్చి రేపు సోమవారానికి ఏడు రోజులు సార్ ఇప్పుడు ఈ రోజు పుట్టి మచ్చలన్నీ తీపిచ్చి నిన్న కేసు ఫైల్ చేసి ఈ రోజు పంపిస్తున్నారు సార్ లోన్కి ఆ మా పిల్లల్ని అడగండి సార్ తాగుతున్నాడు నిజమే ఎక్కడి నుంచి వస్తున్నాడు అన్నమాట మాత్రం తెలీదు ఆ అమ్ముతున్నాడు అని చెప్పి ఇప్పుడు అమ్మితే దొరకాలి కదా సార్ ఒక్కడ కాపీనా ఒక్కాడేం దొరకాలి కదా సార్ మమ్మల్ని ఎందుకు సార్ ఇట్లా మా పిల్లల్ని మమ్మల్ని ఇట్ట బాధ పెట్టి ఇట్లా రెండు రోడ్డు మీద ఎట్ట పెడుతున్నారు అల్లాడిపోతున్నారు సార్ లో మీరు ఏం చేస్తారో తెలియదు సార్ నాకు మాత్రం న్యాయం జరగదు లేదంటే ఇక్కడ పెట్రోల్ వస్తున్నా నేను అంటించుకుంటాను సార్ ఇప్పుడు మాత్రం దానికి సిద్ధమే నేను ఇప్పుడు మాత్రం న్యాయం జరగకపోతే ఏ పార్టీ తరఫులు రాకపోతే నా కొడుకు జైలుకి పంపిస్తే దానికి బాధ్యులు మాత్రం టీడీపీ వాళ్ళే సార్ నేను ఎన్ను టీడీపీ ఎంతో న్యాయం చేసిద్ది మా వైపు ఉంది ఆడవాళ్ళ వైపు నేను అనుకున్న ఎంత అన్యాయంగా అక్రమానంగా మాత్రం జైల్లో పెట్టిచ్చి చేతారని అది ఇప్పుడు ఏమంటే పట్టుకోవాలి సార్ అసలు అయిన వాళ్ళని అమ్మే వాళ్ళు పట్టుకోండి తాత పట్టుకోండి తాకుండా మీరు పొద్దున్న సాయి సార్ నేను అడిగాను సార్ ఏమైంది సార్ ఏంటి సార్ అంటే నువ్వు చేసిన రచ్చకి చూద్దులే నువ్వు చూద్దు అని చెప్పి అంటున్నారు సార్ వాళ్ళు ఇప్పుడు మాకు న్యాయం జరిగిద్దా మమ్మల్ని ఇక్కడ కిష్టాలు పోసుకొని చచ్చిపోమ్మ పెట్రోల్ పోసుకొని చచ్చిపోమంటారా సార్ మీకు మీరు మాకు తోడు ఉంటారా మమ్మల్ని చచ్చిపోమంటారా ఇది చెప్పండి సార్ ఇది న్యాయం మీరు మాట్లాడండి 阿弟。